ప్రతి ఇంట్లో ఇలాంటి కోడలు కనుక ఒకరుంటే ఆ ఇల్లు కొల్లేరే. ఎందుకు అంటే ఎవరి గురించి చెప్తున్నానో అర్థమైందా మీకు? శ్రీవల్లి గురించి. ప్రతి విషయానికి ఇంట్లో వాళ్ళకి రచ్చబెట్టాలనే చూస్తుందన్నమాట. తను ఏమీ తేకపోయినా, తను చేసి పెళ్లి చేసుకున్నది కూడా తప్పు చేసే పెళ్లి చేసుకున్నారనమాట. మోసం చేసి పెళ్లి చేసుకున్నా కూడా తను ఇంట్లో మంచి పేరు కొట్టేయడానికి ఎన్ని రకాలుగా ప్రేమను కానీ, నర్మదాని కానీ, ఇంట్లో వాళ్ళని కానీ దేనికొక దానికి ఇరికిచ్చి తను మంచి అవ్వడానికి అన్నట్టుగా చేస్తూ ఉందన్నమాట. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ప్రతి ఇంట్లో ఒకరు ఖచ్చితంగా ఉంటారండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏది మంచో ఏది చెడ్డో కొంచెం ఆలోచించుకోవాల్సి వస్తుంది అనమాట. లాస్ట్కి ఏమైపోయింది, ప్రేమ ట్యూషన్ విషయం కావచ్చు, సాగర్ వాళ్ళు ఫొటోస్ తీసుకొని వస్తే ఇంట్లో వాళ్ళకి చూపించేసి వాళ్ళ మీద అంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి ఈవిడి కడుపు మంట అయిపోయిందనమాట. ఈమె పెద్ద కోడలు పెద్ద కోడలు అని చెప్పేసి ఓ తెగ చించేసుకుంటూ ఉంటుందన్నమాట. పెద్ద కోడలు అయితే సరిపోతుందా? బుద్ధి మనసు కూడా మంచిదిగా ఉండాలి కదా. ఏదో ఒక రూపాన వాళ్ళని చెడ్డ చేయాలి అనేసి చూస్తుంది అనమాట ప్రేమని నర్మదాని. కానీ మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు ఎవరు అనేది ఇంట్లో పెద్దవాళ్ళకి నిదానంగా తెలుస్తుంది అన్నమాట. పెద్దవాళ్ళు కూడా కొంచెం గ్రహించుకోవాలి. ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు కోడళ్ళు ఉన్నప్పుడు ఎవరు ఎట్లా ఏంది అనేది కొంచెం ఆలోచించి వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఏంటి అనేది కూడా కొంచెం గ్రహించుకుంటే ఉమ్మడి కుటుంబాలలో రచ్చలు అనేటివి తగ్గుతాయి.